హలో అండి, ఇది మొన్న సండే రోజు తీసిన మినీ వ్లాగు. మొన్న సండే రోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి అమ్మ భోజనానికి వెళ్ళడానికి రెడీ అవుతుందనమాట. ఇంకా భోజనాలు ఎక్కడ అంటే అయ్యప్ప స్వామి గుడిలో అని చెప్పింది. ఈ గుడి మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట. పొలాల వెంట చక్కగా పచ్చటి ప్రదేశంలో చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. నేను ఇప్పటి వరకైతే వెళ్ళలేదు, దగ్గరైనా కానీ. ఈ గుడి కట్టి ప్రతిష్ఠ చేసి కూడా దాదాపు టెన్ ఇయర్స్ అవ్వస్తుంది. గుడి ప్రతిష్ఠ రోజు వెళ్ళాను, మళ్ళీ ఈ రోజు వెళ్ళడం అనమాట. గుడి అయితే మాత్రం చాలా ప్లానింగ్ తోటి కట్టారు. ఇక్కడ చాలామంది దేవీ దేవతలు ఉన్నారనమాట. విశాలంగా గోమాతలతో చూడటానికి ఎంతో బాగుంది ఈ గుడి. ఇప్పటిదాకా ఎందుకు వెళ్ళలేదా అనుకున్నాను నేనైతే. అయితే గుడి మాత్రం కంప్లీట్ అవ్వలేదు, ఇంకా కొంచెం వర్క్ జరగాల్సింది. ఎందుకు ఆగిపోయిందో తెలియదు, కానీ ప్లానింగ్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. అయ్యప్ప స్వామి చూడ చక్కగా ఉన్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఏదో ఒక గుడికి వెళ్ళడం నాకు అలవాటు, కొత్త గుడి చూడటానికి. ఈ సంవత్సరం అయితే మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఈ అయ్యప్ప దర్శనం.